Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే పోలి పాడ్యమి రోజు నేను చేసుకున్న పూజా విధానం అండి. సింపుల్గా అయితే ఇలా పూజ చేసుకున్నాము. పోలి పాడ్యమి అంటే పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజు ఈ పో పాడ్యమి రోజు చేసుకుంది కాబట్టి మనం పోలి పాడ్యమి పూజ అయితే అందరు ఈ మధ్య కాలంలో ఎక్కువగా చేసుకుంటున్నామండి. నెల రోజులు చేయని వాళ్ళు కూడా ఈ పోలి పాడ్యమి రోజు ఈ పూజ చేస్తే ఎంతో మంచిదని అందరూ చేస్తున్నాము. అలాగే ఈ పోలి పాడ్యమి కథ ఏంటి, పోలి పాడ్యమి పూజ ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ఆలోచన ఉంటుంది కదండి. కార్తీక మాసం అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత అమావాస్య వస్తుంది కదండి. ఆ అమావాస్య రోజు మార్గశిర అమావాస్య రోజు, అమావాస్య నెక్స్ట్ డే పాడ్యమి వస్తుందండి. ఆ పాడ్యమి రోజు ఈ తెల్లవారుజామున అయితే ఈ పోలి పాడ్యమి పూజ అయితే అందరం చేస్తున్నాం ఈ మధ్య కాలంలో. ఏమిటంటే పోలి పాడ్యమి పూజ మనకి ఎట్లా చేస్తున్నాం అనే దానికంటే డౌట్స్ కూడా ఎక్కువ వస్తున్నాయండి. పోలి పాడ్యమి పూజ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దాని తర్వాత అలా నీటిలో దీపాన్ని వదిలిన తర్వాత అవి ఏం చేయాలని అందరికీ డౌట్ ఉంటుంది కదండి. మనమైతే ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా తెలుసుకుందామండి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే మన నెల రోజులు అందరం చేయాలని ఏమీ లేదండి. ఖచ్చితంగా ఏవో ఒక ఫైవ్ డేస్ అయితే మనకి పోతూ ఉంటాయి కాబట్టి ఇలా సింపుల్గా పసుపుతో అలికి ముక్కు పెట్టుకొని అష్టఫల అష్టదళ పద్మం వేసుకొని ఒక ఇత్తడి పళ్ళెం అయితే చాలా మంచిది. ఇత్తడిది లేదంటే ప్లాస్టిక్దైనా ఏదైనా స్టీల్దైనా ఒక బేసన్ పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని అన్ని చుట్టూ బొట్లు పెట్టుకోవాలండి. పసుపు కుంకుమతో గంధం రాసి ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో పసుపు కుంకుమ అక్షంతలు వాటర్ వేసి నీళ్లు పోసి గంగా నీళ్ళు కూడా పోసి పసుపు కుంకుమ అక్షంతలు ఉంటే సుగంధ ద్రవ్యాలు అంటే జవ్వాది పౌడర్ లాంటిది కూడా వేసుకోవచ్చు. అలాగే పువ్వులు ఇష్టం ఉన్న వాళ్ళు పువ్వులు వేసుకోవచ్చు, పూల రెక్కలు కూడా వేసుకోవచ్చు. ఎవరి ఇష్ట అనుసారం వాళ్ళైతే ఇది డెకరేషన్ అనేది మనం చేసుకోవచ్చండి. చాలామందికి డౌట్ ఏంటంటే ఈసారి పోలి పాడ్యమి శుక్రవారం వచ్చింది, పోలి పాడ్యమి దీపాలను అలా సాగదంపొచ్చా, పోలి పాడ్యమిని శుక్రవారం చేయొచ్చా అని చాలామంది డౌట్స్ నాకు తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగారండి. పోలి పాడ్యమి శుక్రవారం మనం సాగదంపుతున్నట్టు కదా, లక్ష్మీదేవిని సాగదంపడం అలా మంచిదంటారా అన్నారు. కాదండి, పాడ్యమి తిథి ఉన్న రోజు మనం పాడ్యమి చేస్తాము. మంగళవారం మన బర్త్డే వస్తే చేసుకుంటాం కదండి. అలాగే పాడ్యమి ఏ తిథి ఏ రోజు తిథి వస్తుందో ఆ రోజు మాత్రమే చేసుకుంటాం. మనం వారంతో ఇక్కడ సంబంధం లేదు కదండి. పండగలు మంగళవారం వచ్చినా మనం చేసుకుంటాం కదండి. మంగళవారం మేము పండగ చేయమంటే కలదు కదండి. అలాగే తిథితో సమ అంటే తిథి ఉన్న రోజే మనం చేసుకుంటాం. ఇది పాడ్యమి తిథి ఆల్రెడీ మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి శుక్రవారం మధ్యాహ్నం వరకే ఉంది కాబట్టి సూర్యోదయానికి ఉన్నది మాత్రమే ఈ పోలీ పాడ్యం అనేది చేసుకుంటామండి. ఇలా అయితే మేము ముప్పై మూడు పువ్వొత్తులు అయితే చేసుకుంటాం. అలాగే తులసి పూజ చేసుకున్న తర్వాత ఉసిరి చెట్టు ఉంటుంది, కార్తీక తులసి ఉంటుందండి. ఆ అన్నిటి కలిసి ఒక ఉసిరికాయ దీపహారతి అయితే నేను ఇస్తాను. కంపల్సరీగా ఈ నెల మొత్తం కూడా ఉసిరికాయ మీద దీపం అయితే వెలిగించిస్తాం. ఉసిరిక దీపం అంటే అది దీపం అందులో గింజ తీసేసి నెయ్యి పోసి పువ్వొత్తి వెలిగించాలని కాదండి. మేమైతే ఆ ఉసిరికాయనైతే కొయ్యకుండా కట్ చేయకుండా అయితే పువ్వొత్తిని నెయ్యిలో తడిపింది ఇలా ఇస్తాం. ఒక ఐదు చుట్లు హారతి ఇచ్చిన తర్వాత దాన్ని అలా పెడతామండి. అది ఎంతసేపు వెలుగుతున్నదన్న సమస్య ఉండదు. ఎంతసేపు వెలిగినా సరే అండి. ఇలా గం దీపంలాగా వెలగాలని ఏమీ లేదండి. ఉసిరిక దీపంకి మేము పద్ధతి పాటించేవి ఇవే. ఇవి అలాగే మా అందరం కలిసి పాడ్యమికి ముందే ఇలా అయితే చేసుకున్నామండి. టబ్బులు పెట్టేసుకొని అందరు కలిసి సామూహికంగా చేసుకుందామంటే ఇలా చేసుకున్నాము. అందరం కలిసి తులసి పూజ ఆ రోజు లాస్ట్ తులసి పూజ రోజు ఇలా అయితే చేసుకున్నాం. తులసి పూజ డెకరేషన్ చేసుకొని తులసి పూజ చేసుకొని పాడ్యమి రేపనంగా ఇలా అయితే చేసుకున్నాము. అమావాస్య కూడా మధ్యాహ్నమే వెళ్ళిపోయింది కాబట్టి సాయంత్రం టైంలో ఇలా అయితే చేసుకున్నామండి. అందరం కలిసి సామూహికంగా తులసి కళ్యాణం చేసుకొని ఆ రోజు వత్తులు పెట్టుకునే వాళ్ళు ఆ రోజు అయితే పెట్టుకున్నారు మూడు వందల అరవై ఐదు. తర్వాత అందరం కలిసి సామూహికంగా పూజ అయిన తర్వాత ఈ పోలి పాడ్యమి దీపాన్ని అయితే వదిలామండి. ఇది పోలి పాడ్యమి దీపాలు. ఈ దీపాలు వదిలేటప్పుడు కూడా ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని అయితే చదువుకోవాలి. ఇలా తులసి కళ్యాణం చేసి కొబ్బరికాయలు కొట్టుకొని అందరం కలిసి సామూహికంగా చేసుకున్నాము. ఇలా తులసి కళ్యాణం చేసే ఆనవాయితున్న వాళ్ళు పందిరైతే వేస్తారు. కానీ ఇంకా రేపు చివరి రోజు అవుతుందనేసి ఆ రోజు నైట్ అయితే ఇలా అందరం కలిసి కట్టుగా చేసుకున్నాం. అందరూ హ్యాపీగా కూడా అనిపించింది. అందరూ కలిసి హారతి కూడా ఇచ్చాము, కొబ్బరికాయలు కొట్టుకున్నాము, పూజ అయితే చేసుకున్నాము. మీలో ఎంతమంది పోలీ పాడ్యంకి దీపాలు వదిలారో కామెంట్ చేయండి. శుక్రవారం వదలొచ్చా అనేది కూడా అని డౌట్ ఎంతమందికి వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా అందరం కలిసి టబ్లో దీపాలు అయితే వెలిగించుకొని పూజ దగ్గర హారతి ఇచ్చైతే ఇలా అందరూ దీపాలు అయితే వదులుకున్నాము. మేము ముప్పై మూడు ఒకటే దగ్గర చేసి వదులుతానండి. చాలామంది ముప్పై ఒకటి చేసి రెండు పువ్వొత్తులు సపరేట్గా వదులుతారంట. ఎవరికి ఆనవాయితున్నట్టు వాళ్ళైతే వదులుతారు. మేమైతే ముప్పై మూడు పువ్వొత్తులది తేలికగా అంటే బరువుగా చేస్తే అది మునిగిపోతుంది కాబట్టి సన్నగా చేసుకొని నెయ్యిలో తడ తడిపి నైటే పెట్టుకున్నామండి. ఈ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ టైం మునగకుండా దీపాన్ని అయితే వెలిగించుకుంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది. ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అయితే ఈ సంవత్సరం చేయొచ్చు అన్నారు. చాలా ఉదయం లేచిన వాళ్ళు ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా చేసుకోవచ్చు. ఈ పోలీపాడ్యంకి ముప్పై మూడు పువ్వొత్తులతో చేసి ఇలా దీపాన్ని అయితే నేను ఇంట్లోనే వెలిగించుకున్నాను. ఒకరోజు బిఫోర్ అయితే అక్కడ చేసుకున్నాను, ఇలా ఇంట్లో కూడా చేసుకున్నాను. గుడిలో కూడా ఒకరోజు ముందు సమ కార్తీక మాసం కంప్లీట్ అవుతుందని పౌర్ణమి అమావాస్య రోజు కూడా చేయిస్తారు. సింపుల్గా ఇలా అయితే చేసుకున్నానండి. ఈ దీపాన్ని వదిలేటప్పుడు శ్లోకం కూడా చదువుకోవాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి. నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకు ఇవ్వవమ్మ. ఇలా పోలి పాడ్యమి రోజు చేసుకుంటాం కదండి. అలా అయితే చుక్కలు ఉన్నాయి చూడండి, చుక్కలు ఉన్న టైంలోనే చేసి చుక్కలు చూసి దండం పెట్టుకోవాలి అంటారు. అలాగే ఆత్మ ప్రదక్షిణ కూడా చేసుకోవాలి. ఇది పోలి పాడ్యమి రోజు. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను పోలి పాడ్యమి అంటే ఈ దీపం వెలిగించుకోవడానికి అయితే తులసమ్మ దగ్గరకు అయితే వచ్చాను. ఇలా పూజ చేశాను. ఇంకా పాడ్యమి శుక్రవారం వచ్చింది కాబట్టి టెంకాయ కూడా కొట్టి పండ్లు అయితే నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చాను. ఇలా పారిజాత పూలు పోసుకుంటున్నాను కాబట్టి పారిజాత పూలు అయితే పెట్టుకున్నాను.
ఇలా చిన్నగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఈ పూజ కోసం మూడు గంటలకు రెండు గంటలకు లేచిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది చేసుకోవడం సింపులే కాబట్టి మేమైతే రోజు లేసే టైంకే లేసుకున్నాము, ఒక అరగంట బిఫోర్ అంతే. రోజు చేసే విధంగానే పూజ చేసుకున్నాం. ప్రత్యేకంగా ఒక పాడ్యమి దీపం ఒకటి, రోజు గంగా దీపం వెలిగిస్తాం కాబట్టి పాడ్యమి రోజు ప్రత్యేకంగా అంటే ఒక ముప్పై మూడు పువ్వొత్తులు ఒకటి ఎక్స్ట్రా వెలిగించాము. ఇదే పోలి పాడ్యంకి. ఆ తర్వాత ఫ్రైడే అనేసి అమ్మవారి గుడికి కూడా దర్శనానికి వచ్చేసాను. ఇలా అందరం కలిసి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. పిల్లలు పెద్దలు వెలిగించవచ్చా అంటే ఏమోనండి నాకు తెలీదు, వెలిగిస్తే మంచిదే కదండి. అందుకని మేమైతే అందరం కలిసి కూడా ఈ దీపాన్ని అయితే వెలిగించాము. తర్వాత శుక్రవారం సందర్భంగా పాపకైతే పసుబొట్టు కూడా ఇచ్చుకున్నాం. ఇదే మా పోలి పాడ్యమి పూజా విధానం.